Hi friends, welcome to our channel Telugu Muchata. Deepavali పండుగను దేశమంతా ఎంతో గ్రాండ్ గా జరుపుకున్నారు. అయితే స్టార్ హీరోయిన్ samantha పంచుకున్న ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దర్శకుడు రాజ్తో కలిసి samantha దీపావళి పండుగను జరుపుకున్నారు. ఈ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలపై అభిమానులు కూడా రకరకాలుగా కామెంట్ చేస్తున్నారు. గత కొన్నేళ్లుగా samantha రాజ్ రిలేషన్ లో ఉన్నారంటూ వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. samantha ఇటీవలే శుభం సినిమాతో నిర్మాతగా కూడా మంచి విజయాన్ని అందుకున్నారు. ఇక ఇదే బ్యానర్ పై మరో కొత్త సినిమా చేస్తున్నారు samantha. ఇక తెలుగు సినీ ఇండస్ట్రీలో ఒకానొక సమయంలో స్టార్ హీరోయిన్ గా samantha రాణించారు. మొన్నటి వరకు మయోసైటిస్ తో బాధపడిన samantha ఇప్పుడు తిరిగి సినిమాల్లో నటిస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ మధ్య samantha మరోసారి రిలేషన్ లో ఉంది అంటూ రకరకాలుగా వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. ఇక దర్శకుడు రాజ్ నిడిమోరుతో samantha డేటింగ్ చేస్తుందని కొద్ది రోజులుగా వార్తలు వస్తున్నాయి. ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ తో రాజ్ నిడిమోరు పాపులర్ అయ్యారు. ఈ మధ్య కాలంలో samantha రాజ్ నిడిమోరు కలుసుకున్న ఫోటోలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.